Delhi liquor scam కేసులో మనీష్ సిసోడియాకు 5 రోజుల సీబీఐ కస్టడీకి రౌస్ అవెన్యూ కోర్టు అనుమతినిచ్చింది. రేపటి నుంచి మార్చి 4 వరకు సిసోడియాను కస్టడీలోకి తీసుకోనుంది సీబీఐ. తదుపరి విచారణ మార్చి 4కు వాయిదా వేసింది కోర్టు. సిసోడియాను ఇంకా విచారించాల్సి ఉందని, వివరాలు రాబట్టాల్సి ఉందని సీబీఐ తరపు లాయర్ కోర్టుకు తెలిపారు. తాము అడిగిన కీలక అంశాలపై వివరణ ఇవ్వకుండా సిసోడియా దాటవేశారని చెప్పారు. సిసోడియా ఒకేసారి పలు మొబైల్ ఫోన్లను మార్చే నిందితులతో మాట్లాడిన సాక్ష్యాలు లేకుండా చేశారని సీబీఐ తరపు న్యాయవాది కోర్టుకు తెలియజేశారు. లిక్కర్ పాలసీలో చివరి నిమిషంలో మార్పులతో లైసెన్సులు పొందిన వారికి లబ్ధి చేకూర్చారని చెప్పారు. లిక్కర్ పాలసీలో కమిషన్ను 5 నుంచి ఏకంగా 12% పెంచారని సీబీఐ తరపు న్యాయవాది ఆరోపణలు చేశారు. కేసులో ఇప్పటికే అరెస్టైన నిందితులు ఇచ్చిన వాంగ్మూలాలను ప్రత్యేక కోర్టు జడ్జి ముందు ప్రస్తావించారు. మరోవైపు manish sisodia కస్టడీ పిటిషన్లో సీబీఐ కీలక అంశాలు ప్రస్తావించింది. విజయ్ నాయర్ ఆప్ కమ్యూనికేషన్ అధిపతే కాకుండా సిసోడియాకు అత్యంత సన్నిహితుడని పేర్కొంది. సౌత్ గ్రూప్కు సమీర్ మహేంద్రుకు చెందిన ఇండో స్పిరిట్ కంపెనీలో 65% భాగస్వామ్యం ఉందని తెలిపింది. సౌత్ గ్రూప్కు భాగస్వామ్యం ఉంది కాబట్టే ఫిర్యాదులు, అభ్యంతరాలను పక్కన పెట్టి ఇండో స్పిరిట్కు హోల్సేల్ వ్యాపారం దక్కేలా చేశారని రిమాండ్ రిపోర్టులో సీబీఐ పేర్కొంది.